ధ్యాన మార్గంలోనికి రావడానికి మీకు ఏది ఇన్స్పిరేషన్ అయ్యింది?
Two G three G update అవుతూ ఉంటుంది చూడు.
ధ్యానానికి ముందు ఎలా ఉండేవారు?
ధ్యానం ముందుగా కొద్దిగా గొడవలుగా ఉండేది, అంటే వదలలేకపోయేవాళ్ళము.
ఎప్పుడు శాకాహారిగా మారారు? మీరు ఏమైనా బుక్స్ అవి చదవడం ఏమైనా చేంజెస్?
లేదు లేదు మేడం, ఉద్యోగరీత్యా నేను అవంతా చదవలేదు, బుక్స్ ఏం చదవలేదు, ధ్యాన ప్రచారాలు చేయట్లేదు.
బుక్స్ ఏం చదవలేదా?
వస్తాను, meditation కి వస్తాం, చేస్తాం, వెళ్ళిపోతాం.
ఓన్లీ మీరు meditation కి వస్తారు, చేస్తారు, వెళ్తూ ఉంటారు.
ఆ వేస్లోకి వెళ్ళిపోతే కొద్దిగా ఇంకా కొద్ది రోజులు పడుతుంది.
మీకు లైఫ్ పర్పస్ ఏంటి సార్?
ఈ భార్య, పిల్లలు, ఈ జాబు ఇటు.
హలో అందరికీ నమస్తే, welcome to Patriji Dhyana Mahila channel. ఈ రోజు మన ధ్యాన మహిళా ఛానల్లో AkN murthy గారు మనతో ఉన్నారు. సో గత కొన్ని సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నారు, పదిహేను సంవత్సరాల నుంచి. సార్ యొక్క అనుభవాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మీరు గత పదిహేను సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నారు. అంటే ఈ ధ్యాన మార్గంలోనికి రావడానికి మీకు ఏది ఇన్స్పిరేషన్ అయ్యింది?
ధ్యాన మార్గంలో రావడానికి ఇందాక మాట్లాడు కదా శ్యామ్ కుమార్, ఆ అబ్బాయి నేను yoga చేసేవాళ్ళము. అతను మరి పోతున్నాము వచ్చి meditation చేయంటే అతనితో పాటు కలిసి meditation లోకి కొనసాగించాను. అంటే ఫస్ట్ meditation లో దిగేటప్పుడు మనం ఇప్పుడు సెల్ ఫోన్కి సిగ్నల్స్ ఎలా వస్తుందో two G three G update అవుతూ ఉంటుంది చూడు, అలాగే మొదట్లో మన బాడీలో మార్పులు ఫస్ట్లో ఎంటర్ అవుతా అంటే ఎనర్జీస్ మార్పులు రావడము, మళ్ళీ ఇప్పుడు ఆ మార్పులు లేవు, అంటే బాగా ఎనర్జీస్ ఫిలప్ అయిపోయినాయి ఎక్కువ.
అంటే మీరు ఎట్లా ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత మీకు ఎట్లా డిఫరెంట్ అనిపించింది? ఏమనిపించింది డిఫరెన్స్?
కొద్దిగా మ్యారేజ్ అయిన కొత్తలో దిగాము meditation లో.
ధ్యానానికి ముందు ఎలా ఉండేవారు?
ధ్యానం ముందుగా కొద్దిగా గొడవలుగా ఉండేది,
కోపం ఇవన్నీ ఎక్కువ ఉండేవా?
ఎక్కువ ఉండేది. మళ్ళా ఆ తర్వాత కంట్రోల్ అవడము, మనసు ఆత్మ మనసు అనేది ఇప్పుడు మనం ఏదైనా ఒకటి అనుకుంటే ఆ పని సంకల్పాలుగా బాగా నెరవేరు, కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నెరవేరడం మొదలైంది.
ధ్యానం తర్వాత ఎన్ని గంటలు ధ్యానం చేసేవారు?
నేను వన్ అవరు హైదరాబాద్ కడతాలకు వస్తే అక్కడ త్రీ అవర్స్. నేను ఎంప్లాయ్ మేడం, అందువల్ల నాకు ఎక్కువ టైము దొరకదు కాబట్టి దొరికిన కాడికి Electricity department madam.
అంటే ఎక్కడ జాబ్ చేస్తారు సార్ మీరు? Okay, electricity government department.
అవును మేడం, అందువల్ల వన్ అవరే చేస్తున్నాను, కాకపోతే వదలకుండా కంటిన్యూగా పోతున్నాను మేడం.
ఓకే ఓకే. మీరు ఎప్పుడు శాకాహారి అయ్యారా, మారారా? శాకాహారి ఎప్పుడు శాకాహారిగా మారారు?
శాకాహారి అయ్యాం మేడం. మేము స్టార్టింగ్లోనే మారాము.
ఆ, అంటే వదలలేకపోయే వాళ్ళము,
అంటే అలవాటు పడిపోయారు, నాన్ వెజ్ కి.
అలవాటు పడిపోయాము. అది వదలడము, మళ్ళీ టచ్ చేయడము, మళ్ళీ వదలడము, అట్లా పూర్తిగా మళ్ళీ వదిలేసాము. ఇంట్లో కూడా మా మిస్సెస్ కూడా చేంజ్ అయ్యారు. ఇంకా మా పిల్లలు కూడా మధ్యలో వదిలేసినారు. ఎడ్యుకేషన్ పర్పస్ కింద హాస్టల్స్ వెళ్ళినారు.
మళ్ళీ అక్కడ అలవాటు చేసుకున్నారా?
అక్కడ మళ్ళీ అలవాటు అయిపోయినారు పిల్లలతో కలిసి.
ఓకే. సో ఇప్పుడు మీరందరూ ధ్యానులు అయ్యారా? కుటుంబం అంతా ధ్యానం చేస్తారా?
అంతా ఫ్యామిలీ అంతా ధ్యానం అయ్యారు మేడం, నలుగురు చేసేవాళ్ళము. మధ్యలో ఇంకా హాస్టల్కి వెళ్ళిన తర్వాత మా పిల్లకాయలు పిల్లలు దాంట్లో వదిలేసినారు meditation.
సో మీరు పదిహేను సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను అన్నారు. అంటే మీరు ఏమైనా బుక్స్ అవి చదవడం ఏమైనా చేంజెస్?
లేదు లేదు మేడం, ఉద్యోగరీత్యా నేను అవంతా చదవలేదు, బుక్స్ ఏం చదవలేదు, ధ్యాన ప్రచారాలు చేయట్లేదు.
బుక్స్ ఏం చదవలేదా?
ఓన్లీ meditation కి వస్తాను, meditation కి వస్తాం, చేస్తాం, వెళ్ళిపోతాం.
ఓన్లీ మీరు meditation కి వస్తారు, చేస్తారు, వెళ్తూ ఉంటారు. ఓకే. సో ధ్యానం తర్వాత ఎలువ ఎటువంటి మార్పులు మీ జీవితంలో ఇంకేం మార్పులు కనిపించాయి సార్?
అంటే కోపం తగ్గింది, అదే సంకల్పాలు నెరవేరుతుంది. ఏదో ఇంకా చిన్న చిన్న భార్య భర్తలు అంతా చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటుంది. అది ఒకప్పుడు మనసు కంట్రోల్ చేయలేకపోయేవాళ్ళు.
అంటే ఎలా అర్థం చేసుకోవడం ఎలా అంటే గొడవ అంతకు ముందు అయితే కొంచెం కోపాలు వచ్చి గొడవలు ఆడేవారు.
అవును,
ఇప్పుడు వచ్చినా కూడా దానికి ధ్యానం చేయడం ద్వారా ఒక అవగాహన ఎందుకు వస్తుంది ఏంటి అనేది.
అవగాహన కంట్రోల్ అయిపోతుంది మాకు.
సో మీరు ఒక లైఫ్ ని అర్థం చేసుకోవడం అనేది మొదలు పెట్టారు.
అవును మేడం,
ఓకే. సో ఇంకా మీ అనుభవాలు, మీరు patriji గారిని కలిసారా?
పోయమ్మా చాలాసార్లు కలిశాను మేడం, ఒకసారి రెండు సార్లు.
ఓకే. సో మరి మీరు patriji
కడతాలకు వెళ్తుంటున్నాం కదా, కడతాల ఓపెనింగ్ అయినప్పటి నుంచి వస్తూ పోతున్నాం.
ఏమైనా చెప్పేవారా? మీరు patriji గారు మాట్లాడే వాళ్ళ?
అట్లాంటివంతా ఏం చెప్పేది లేదు మేడం. షేక్ హ్యాండ్ ఇస్తాడు, షేక్ హ్యాండ్ ఇస్తాడు, తీసుకుంటాము, పలకరించేస్తాం.
సెకండ్ ఇవ్వడం అంతే. ధ్యానం ద్వారా మీరేం తెలుసుకున్నారు?
మేడం ధ్యానం అనేది చాలా బాగుంటుంది మేడం. ఆ వేస్లోకి వెళ్ళిపోతే ఈ భార్య, పిల్లలు, ఈ జాబు ఇటాటివి కొద్దిగా ఇంకా కొద్ది రోజులు పడుతుంది.
మీకు లైఫ్ పర్పస్ ఏంటి సార్?
నేను ఫర్దర్ ఫుల్గా meditation లోకి వచ్చేయాలని ప్లాన్లో ఉన్నాను. టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ చేయాలనేసి ధ్యాన ప్రచారాలు చేయడము.
వచ్చి ఏం చేస్తారు ఫర్దర్ గా మొత్తం వచ్చేసి ఏం చేస్తారు?
ఇంకా నాకు సర్వీస్ ఉంది ఒక సెవెన్ ఇయర్స్, అది అయిపోతే నెక్స్ట్ ఇదే వచ్చేస్తాను
కంప్లీట్ గా దీని మీదే వర్క్ చేస్తారు, ధ్యాన ప్రచారం చేయడం, శాకాహార ప్రచారం చేయడం, ఇదే మొత్తం.
ధ్యాన ప్రచారము. అవును మేడం,
ఓకే. సో మీరు ఆ patriji ధ్యాన మహిళ చూస్తున్న ప్రేక్షకులందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీ తరపు నుంచి మెసేజ్?
అదే అందరినీ meditation చేయమంటున్నాను మేడం, త్రీ అవర్స్ నుండి ఫైవ్ అవర్స్ వస్తాను.
ధ్యానం చేసుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి.
అవును మేడం, ఈ మధ్యలో మేడం ఇంట్లో కూడా ఒక ఫార్టీ వన్ డేస్ meditation చేశాను, మెర్కబా pyramid కింద. మన దీనికంటే కూడా ఎనర్జీస్ ఎనర్జీస్ ఎక్కువ వస్తుంది మేడం దాంట్లో.
ఎలా అనిపించింది?
అదొకటి మళ్ళీ నేను కూడా కొనుక్కున్నాను, కొనుక్కున్నాను madam Merkaba pyramid twenty eight thousands Khammam వాళ్ళు రెడీ చేసాం.
మీ ఇంట్లో pyramid ఉందా? okay.
యూట్యూబ్లో చూసి వాళ్ళకి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టాము, ఇంటికి పంపించేశారు.
ఎలా అనిపిస్తుంది ధ్యానం చేయడం? మెర్కాబా pyramid లో
ధ్యానము అంటే ఎనర్జీస్ ఎక్కువ వస్తుంది మేడం.
బాగుంది.
ఆ, బాగానే ఉంది.
Okay, thank you sir, thank you so much అండి.
Okay madam.
So ఎంతో చక్కగా మా ధ్యాన మహిళా ఛానల్లో మీ అనుభవాలను పంచుకున్నారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.